శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహతి వేదః సనః పర్షతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచగ్నిః తామగ్నివర్ణం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే శుతరశితరశే నమః. ఇంద్రకీలాద్రిదుర్గే మల్లికార్జునేశ్వరానుగ్రహకటాక్షసిద్ధ్యర్థం. ఈ జూన్ నెలలో ఏడవ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి, ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది, ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి, ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతువుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విపత్తులను మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను. అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి, ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి, తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి, ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి, ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుజుడు కేతువు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం, అందలీ కూడాను చాలా ఆలోచనాయుక్తంతో కేతువు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం, కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని, అంటే జరగబోయేటువంటి రెండు నెలల్ని, అరవై రోజుల్ని మనల్ని వారు ఆదేశిస్తారు. ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు, క్రతువులు, మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది. తదనంతరము మిథున రాశి వారు. ఈ మిథున రాశి వారు మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు మిథున రాశిలోకి వస్తారు. జూన్ ఏడవ తారీఖు రాత్రి పది గంటల ఇరవై రెండు నిమిషములకు కేతువులో కుజుడు ప్రవేశించడం వల్ల మిథున రాశి వారికి కాస్త ఇబ్బందిదాయకంగా వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. ఏ విధమైనటువంటి ఇబ్బందులు జరుగుతాయండి అని అంటే, మీరు అనుకున్నటువంటి టార్గెట్ ఏదైతే ఉందో దాని దగ్గర వరకు వెళ్ళి మిస్ అయిపోతూ ఉంటారు. అంటే నూటికి ఎనభై రావాల్సింది మీకు డెబ్బై ఐదు డెబ్బై తొమ్మిది వరకు వచ్చి ఆగిపోతూ ఉంటారు. అరే నీ మాటే వింటున్నాంరా అని అంటారు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాట మార్చేస్తారు. పరిష్కారాల దగ్గర నువ్వు చెప్పింది మేము చేస్తాం అంటారు, అక్కడికి వెళ్ళి చేసేది వేరేగా ఉంటుంది. దీనివల్ల మానసికంగా కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం జూన్ ఏడవ తారీఖు నుంచి మీకు ప్రారంభమవుతూ ఉంటుంది. కేతువు కుజుడు కలయిక అందలి కూడా బుధుడు నీచ స్థానంలోంచి చూడడం వల్ల మిథున రాశి వారికి మానసిక ఒత్తిడి, మానసిక ఆందోళన ఎక్కువ అవుతుంది. ఏమైపోతుందో, ఏం జరిగిపోతుందో, అసలు వాళ్ళు ఏమంటున్నారో, ఇలా ఒక విధమైనటువంటి ఆలోచన ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అది ఏ రంగంలో ఉన్న వారికన్నా సరే, భార్యాభర్తలైనా సరే, రాజకీయ నాయకులకన్నా సరే, అదేవిధంగా మీరు గోప్యంగా ఏదన్నా ప్లాన్ చేద్దాం అనుకున్నా సరే, ఇదే వ్యవస్థ మిథున రాశి వారికి ఖచ్చితంగా జూన్ టు జూలై వరకు నడుస్తూ ఉంటుంది. ఇక ఈ వ్యవస్థ వివాహం అయ్యి సంతానయుక్తానికి చూసేవారు ఎవరైతే ఉన్నారో, మీరు అనుకున్నటువంటి సంతానం కలగకుండా, అంటే ఆడవారు అని అనుకుంటే మగవారు, మగవారు అనుకుంటే ఆడపిల్ల జననం, ఇదే విధమైనటువంటి పారస్యంతో సంతానం అయితే చక్కటి సంతానయుక్తంతో ఎటువంటి అనారోగ్యం లేకుండా శిశు జననాలు జరగడం అనేటువంటిది ఏర్పడతాయి. వివాహం కోసం చూస్తున్న వారికి ఈ రెండు నెలలు గట్టుకాలంగానే ఉంటుంది. ఎందుకు అనగా మీరు మెచ్చి మీరు సరే అనుకున్నటువంటి సంబంధం ఏదైతే ఉంటుందో వారు వేరే వ్యవస్థలో మిమ్మల్ని మెలిపెట్టి దాన్ని వాయిదా వేసేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. మిథున రాశి వారికి ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆలోచన అంటే చంద్రగ్రహం యుక్తంలో బుధుడు, కేతువు, కుజుడు ఈ నాలుగు గ్రహములు మిళితమైనటువంటి దృష్టితో చూడడం వల్ల మానసిక ఆరోగ్యకరమైనటువంటి ఇబ్బందులకు దోహదం చేస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఏదైతే అయ్యింది కర్మ సిద్ధాంతమే నడుస్తోంది. ఇక్కడ మిథున రాశి వారికి ఖచ్చితంగా ఈ రెండు నెలలు మీరు కర్మ సిద్ధాంతం అనే అనుకోవాలి. పాపపుణ్యాలతో లెక్క కాదు. ఏదో కర్మ జరిగింది కాబట్టి నేను అనుభవిస్తున్నాను అని ఈ రెండు నెలలు మీరు అనుకునే జీవితం గడపగలిగితే ఆగస్టు తదనంతరం నుంచి మీకు అనూహ్యమైనటువంటి మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. ఈ రెండు నెలలు పతకర్మయుక్తాన్ని మీరు అనుసరించవలసిందే. కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారు ఖచ్చితంగా మీ స్థితి స్థానాలు అనుసరించి ఆర్థికంగా కూడా మీకు డబ్బులు ఇవ్వడం కానీ, మీరు డబ్బులు ఒకరు ఇవ్వడం కానీ ఆ క్షణం వరకు వచ్చి చేజారిపోతూ ఉంటుంది. కాబట్టి ధనపరంగా మీరు అస్సలు ఆలోచించకండి. ఇంతకు ముందు ఎలా ఉన్నాం మనం, ఇప్పుడు అలాగే ఉన్నాం. ఇప్పుడు మెట్టెక్కేటువంటి అవకాశం భగవంతుడు ఇంకా మనకు కలగజేయలేదు. చూద్దాం, వేచి ఉందాం రెండు నెలలు. ఈ రెండు నెలలు మనవి కాదు అనేటువంటి నిర్ణయాన్ని మీ బ్రెయిన్కి ఒకటి పదిసార్లు ఎక్కించుకోండి. ఇలా ఉండడం వల్ల ఈ రెండు నెలలు జాగ్రత్తగా ఉండడం వల్ల దేని మీద ఆశ పెట్టుకోకుండా జీరో ఆలోచనతో మీరు ఉండడం వల్ల సరే ఏదోటి అయ్యింది కదా అనేటువంటి మాట మీ మనసుకి సంతృప్తి కలుగ చేస్తుంది. కాబట్టి మిథున రాశి వారు ఈ రెండు నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే జూన్ ఇరవై మూడో తారీఖు నుంచి జూలై నాలుగో తారీఖులోగా ఒక అవకాశం మీకు గురుగ్రహం అందజేయబోతోంది. ఆ అవకాశం అది నేను ఉద్యోగం ఇస్తాను ఫలానా చోటకు రావయ్యా అని, లేదా నేను ఫలానా వ్యవస్థను ఇస్తాను నీకు అని చెప్పి కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని ఉపయోగించుకోండి, గోల్డెన్ ఛాన్స్ ఆ టైం. ఇక ఈ రెండు నెలలు మిథున రాశి వారు చేయవలసిన ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ ఏమిటంటే ఉదయ సాయంత్రాలు రెండు పూట్లా కూడా వీలున్నప్పుడల్లా ఖచ్చితంగా శివాలయ ప్రదక్షిణ గావించండి. చండీ ప్రదక్షిణ చేయడం ఈ రెండు నెలలు మిథున రాశి వారికి చాలా శ్రేయస్కరమైనటువంటి విషయం. చండీ ప్రదక్షిణ చేసుకుని మీ యొక్క ఈ రెండు నెలల జాతకాన్ని ఈశ్వరానుగ్రహాన్ని ప్రకారంగా నడిపించుకోండి.